తులా రాశి వారికి ఏలినాటి శని జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు నుంచి తొలగిపోనుంది. యాభై ఏళ్ల కష్టం అనేది ఇక ఆందోళన అవసరం లేదనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం శనిదేవుడు మీ రాశికి ఐదవ స్థానమైనటువంటి కుంభరాశిలో సంచరిస్తున్నాడు. జ్యోతిషరీత్యా ఇది తులా రాశి వారికి చాలా అదృష్ట సమయంగా చెప్పవచ్చు. అభివృద్ధిని ఇచ్చే దశగా పరిగణించబడుతుంది. ఈ దశలో గత కొన్నేళ్లుగా మీరు అనుభవించినటువంటి తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ఇప్పుడు పూర్తిగా విముక్తి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. నిలిచిపోయినటువంటి పనులు మళ్లీ వేగం పుంజుకుంటాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడేటువంటి అవకాశం మరియు కుటుంబంతో అలాగే సంతోషం వెల్లివిరుస్తుంది. ముఖ్యంగా సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. కోర్టు కేసులు లేదా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుండి కూడా ఉపశమనం లభించి జీవితం మళ్లీ గాడిలో పడుతుంది. అయితే ఈ సానుకూల సమయంలో కూడా పెట్టుబడులు మరియు స్పెక్యులేషన్ల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఈ యొక్క రాశి వారు ఉండడం మంచిది. శనిదేవుని యొక్క అనుగ్రహం మీకు మరింత పొందడానికి అలాగే ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పఠించడం, శివాలయంలో దీపారాధన చేయడం లేదా పేదవారికి సహాయం చేయడం వంటి చిన్న చిన్న పరిహారాలు పాటించండి. ఇవి మీకు రక్షణగా ఉండడమే కాదు, శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశాన్ని ఉంటాయి. రాబోయే రోజుల్లో మరింత ఉత్తమ ఫలితాలను ఈ యొక్క రాశి వారికి ఉండవచ్చు. అలాగే ఏలినాటి శని తర్వాత నుంచి మీ యొక్క జీవితం మరొక కీలక మలుపు తిరగబోతుంది. అప్పుడు మీరు చూడనటువంటి అద్భుతాలు చూడబోతున్నారు. అంతేకాదు, మీ జీవితంలో ఎన్నడూ చూడనటువంటి ఇక శిఖరాలను కూడా అధిరోహించేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండవచ్చు.